హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను సమ్మర్ స్పెషల్ రెసిపీ, అదేనండి ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్ అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఐస్ క్రీమ్. ఇవాళ మీకు నేను బనానా ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. బనానా అనగానే కొంతమంది ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టండి, ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. మరి ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బనానా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను త్రీ బనానాస్ని తీసుకున్నాను. వాటికి ఉన్న పీల్ మొత్తం రిమూవ్ చేసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బనానాస్ని ఒక జిప్ లాక్ కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జిప్ వేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీన్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మరోవైపు మిక్సీ జార్ తీసుకొని అందులోకి నాలుగు యాలకులు, పది పన్నెండు బాదం, పది పన్నెండు జీడిపప్పు, పది పన్నెండు పిస్తా పప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక పక్కన చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ పాలను పోసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి హాఫ్ లీటర్ పాలను తీసుకొని బాయిల్ చేసుకోండి. మీ దగ్గర క్రీమ్ మిల్క్ అవైలబుల్లో ఉంటే క్రీమ్ మిల్క్ తీసుకోండి, లేకపోతే మామూలు మిల్క్నైనా కానీ తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే ఆ పాలతో ఈ బనానా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు కాగబెట్టుకునేటప్పుడు దగ్గరే ఉండి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ ఉండండి. పాలు ఒక పొంగొచ్చిన తర్వాత ఒక నిమిషం తర్వాత అందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్ యాడ్ చేసుకున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ పంచదారను కూడా యాడ్ చేసుకొని పంచదార మొత్తం కరిగేలాగా కలుపుకుంటూ ఉండండి. ఐస్ క్రీమ్ చేసుకోవడం చాలా ఈజీయే, కానీ మనకి ఓపిక ఉండాలి. ఎందుకంటే మనం ఏ ఐటెం యాడ్ చేసినా కానీ దగ్గరే ఉండి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే చేసుకునే మిశ్రమం అడుగంటిపోతుంది, రుచి అయితే అస్సలు బాగోదు. మా ఇంట్లో మోక్షకి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం, కానీ బనానాస్ అంటే అస్సలు దాని స్మెల్ అంటే కూడా దానికి ఇష్టం ఉండదు. కానీ ఇలా చేసి పెడితే దానికి ఆ ఫ్లేవర్ కూడా తెలియలేదు, ఎంతో ఇష్టంగా తినింది. మరి మా మోక్ష లాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా బనానా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ పంచదార మొత్తం కరిగిపోగానే అందులో ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకొని కలుపుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం, దగ్గరే ఉండి కలుపుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పాలకి పైన మీగడ కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఫైనల్గా ఈ ఐస్ క్రీమ్ మిక్స్ మరీ దగ్గర పడకుండా, మరీ పల్చగా లేకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని బాగా ఆరనివ్వండి. అవి ఆరేలోపు ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అరటిపండు ముక్కల్ని బయట పెట్టుకొని వాటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పంచదార, టూ టేబుల్ స్పూన్ పాలని పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అరటి పండ్లని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పాలు ఉన్నాయి కదా, అవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇందులో ఇంకా ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న అరటి పండుని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఐస్ క్రీమ్ బాక్స్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర వేరే ఏ ప్లాస్టిక్ బాక్స్ ఉన్నా కానీ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బౌల్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకొని ఆరబెట్టుకున్న మిక్స్ని ఇందులో పోసుకొని టైట్గా మూత పెట్టుకొని ఎయిట్ అవర్స్ కానీ లేకపోతే ఓవర్ నైట్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎయిట్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ని బయట పెట్టుకొని ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి కన్వర్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా వస్తుంది. మీకు బయట తిన్న ఐస్ క్రీమ్ కంటే కూడా ఇంట్లో మనం చేసుకునే ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ చాలా ఫ్యాబ్యులస్గా ఉంటుంది. ఇలా ఐస్ క్రీమ్ని స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకొని మూత పెట్టుకొని మరో టూ త్రీ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. త్రీ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ని బయట పెట్టుకోండి. సారీ అండి, ఫస్ట్ ఐస్ క్రీమ్ తీసే వీడియో అనేది మిస్ అయింది. నేను ముందే కొంత తీసుకున్నాను. చూడండి, ఐస్ క్రీమ్ ఎంత బాగా వచ్చిందో కదా. చూస్తుంటేనే ఎప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. మా ఇంట్లో మా పిల్లలైతే తినడానికి రెడీ అయిపోయారు. చూడండి, ఐస్ క్రీమ్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ఈ బనానా ఐస్ క్రీమ్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరి నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.